Welcome to Nannaya news T V. నేను ఆనంద్. ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ మరియు ప్రిన్కాస్ యూనివర్సిటీ మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. ఈరోజు Prince Cross University Vice Chancellor Professor K Victor Babu గారు విశ్వవిద్యాలయానికి ఇచ్చేసి ఈ ఎంఓయూ పత్రాన్ని మీద సంతకాలు చేసి ఎంఓయూ పత్రాన్ని మార్చుకోవడం జరిగింది. సార్ చెప్పండి, ఈ యూనివర్సిటీ ద్వారా భారతదేశంలో మొట్టమొదటిసారిగా మీరు వైస్ ఛాన్సలర్ అయ్యారు, దాని గురించి చెప్పండి సార్.
చాలా సంతోషం. ముఖ్యంగా ఒక భారతీయుడిగా నా దేశానికి ఒక రిప్రజెంటేటివ్గా ఉండి పెరు అనే కంట్రీలో సౌత్ అమెరికాలో ప్రిన్కాన్సర్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ అవ్వటం it's a big achievement as a personal. నాకు ఒక గ్రేట్ అచీవ్మెంట్ నేను ఫీల్ అవుతూ నా దేశానికి యాజ్ ఏ ఇండియన్గా, భారతీయుడిగా నా దేశానికి కూడా నేను ఏదో ఒకటి చేయాలని ఒక ఆలోచనతో ఉన్నాను. ఆ యొక్క నేపథ్యంలోనే మేడం గారు ఇన్వైట్ చేయగా ఈ యూనివర్సిటీ నన్నయ్య యూనివర్సిటీకి ఎంఓయూ తీసుకుని ఈ ఎంఓయూ ద్వారా నన్నయ్య యూనివర్సిటీలో ఉన్నటువంటి టీచింగ్ అండ్ లెర్నింగ్ ప్రాసెస్లో ఉన్నటువంటి టీచర్స్ కానీ స్టూడెంట్స్ కానీ వాళ్ళకి మా యూనివర్సిటీ ప్రిన్కాన్సర్ యూనివర్సిటీ ద్వారా ఏదైతే ప్రోగ్రామ్స్ ఉన్నాయో దాన్ని ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పి ఈరోజు ఎంఓయూ ఎక్స్చేంజ్ చేసుకోవడం జరిగిందండి.
ఈ ప్రిన్కాన్స్ యూనివర్సిటీ ద్వారా యూనివర్సిటీకి నన్నయ్య యూనివర్సిటీకి ఎంఓయూ జరిగింది. ఈ ఎంఓయూ ద్వారా విద్యార్థులు కానీ లేకపోతే ఫ్యాకల్టీ కానీ ఎటువంటి బెనిఫిట్స్ పోతుంది?
ఈ ఎంఓయూలో ఫైవ్ పాయింట్స్ ఉన్నాయి. ఫైవ్ పాయింట్స్ మేము ఎంఓయూ ద్వారా మాట్లాడుకున్నాం. ఒకటి ఏంటంటే స్టూడెంట్స్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్. మా యూనివర్సిటీ స్టూడెంట్స్ మన Indian culture, Indian tourism, Indian సాహిత్యం, భారతీయ సాహిత్యం మీద ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని మన యూనివర్సిటీకి తీసుకొచ్చి ఇక్కడ చదవటానికి ఒక six months, two months, three months ఫ్రేమ్వర్క్లో రికగ్నైజ్ చేయడానికి. అలాగే మన దగ్గర ఉన్న స్టూడెంట్స్, మన ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో మాస్టర్స్ చదువుతున్న వాళ్ళు, పిహెచ్డి చేస్తున్న వాళ్ళు, బీటెక్ ఆర్ బ్యాచిలర్స్ డిగ్రీ చేస్తున్న వాళ్ళు ఫైనల్ సెమిస్టర్ ప్రాజెక్ట్స్ చేయడానికి అక్కడికి వెళ్ళటానికి, ఫైనల్ సెమిస్టర్ అక్కడ చదవటానికి, లేదంటే కొన్ని డేస్ టీచర్స్ ఇక్కడ ట్రైనింగ్ ఇస్తున్నారు కదా, వాళ్ళకి క్లాసెస్ చెప్తున్నారు కదా, కొన్ని డేస్ అక్కడ టీచర్స్తో వాళ్ళకి ఇది చేయడానికి ఆన్లైన్ క్లాసెస్ ఇప్పించడానికి ఇది ఉపయోగపడుతుంది ఫస్ట్ పాయింట్ సార్. తర్వాత రెండోది, టీచర్స్ ఎవరైతే they want to improve their career, ఎవరైతే వాళ్ళ కెరియర్ ఇక్కడతోనే పిహెచ్డితోనే కాదు, లేకపోతే టీచింగ్ ఇక్కడ చేయడంతోనే కాదు, ఫారిన్ యూనివర్సిటీస్లో కూడా టీచ్ చేయాలనే అంబిషన్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి, ఎవరైతే పిహెచ్డి ఒకటే కాకుండా పోస్ట్ డాక్టర్ ప్రోగ్రామ్ కూడా చేయడానికి ఫారిన్లో ఈ యొక్క ఎంఓయూ ఉపయోగపడుతుంది. Third point, workshop workshops, seminars, conferences కొలాబరేషన్లో చేయడానికి, అంటే కొంత ఫండ్ నన్నయ్య యూనివర్సిటీ, కొంత ఫండ్ మా యూనివర్సిటీ ప్రిన్కాన్సర్ యూనివర్సిటీ తీసుకుని బోత్ ఇన్స్టిట్యూషన్స్లో వర్క్షాప్స్ కండక్ట్ చేయడానికి, రీసెర్చ్ ప్రాజెక్ట్స్ కండక్ట్ చేయడానికి, తర్వాత మెటీరియల్స్, సైంటిఫిక్ మెటీరియల్స్ ఎక్స్చేంజ్ చేసుకోవటానికి, ఈ ఫైవ్ పాయింట్స్ కూడా మన యూనివర్సిటీ ఏదైతే నన్నయ యూనివర్సిటీ, అలాగే Princonser University students and teachers benefit అవడానికి ఎంఓయూ ఎంత ఉపయోగపడుతుందండి.
ఓకే. ఈ స్టూడెంట్ ఎక్స్చేంజ్ లేకపోతే ఫ్యాకల్టీ ఎక్స్చేంజ్ వీటిలో విద్యార్థులు కానీ లేకపోతే అధ్యాపకులు కానీ ఏమైనా వాళ్ళకి రాయితీలు ఏమైనా వచ్చే అవకాశాలు ఉంటాయంటారు?
ఖచ్చితంగా వస్తాయి. నార్మల్గా డైరెక్ట్గా you know
అంటే యునెస్కో నుంచి కానీ లేకపోతే యూజీసీ నుంచి కానీ ముఖ్యంగా
అంటే మా యూనివర్సిటీ ప్రొవైడ్ చేస్తుంది, యాక్చువల్గా స్కాలర్షిప్ ఇస్తుంది.
ప్రొవైడ్ చేస్తారు. Okay sir.
ఇది Princonser University under the UNESCO ఏదైతే ఐక్యరాజ్య సమితి ఉందో, ఏదైతే యునెస్కో ఉందో, ఆ రెండు ఆ రెండు బిగ్గెస్ట్ వరల్డ్ ఆ ఉన్న ఆ యొక్క అనుబంధ సంస్థ మా యూనివర్సిటీ.
Okay okay
మాకు అవి ఫండింగ్ చేస్తే ఆ ఫండ్లో నుంచి కొన్ని యూనివర్సిటీస్లో డెవలప్ చేయడానికి ఎంఓఎస్ తీసుకుని అది స్కాలర్షిప్ రూపంలో స్టూడెంట్స్కి, టీచర్స్కి ఇస్తాము. ఇలా ఎంఓయూ తీసుకున్న తర్వాత ఈ రెండు పార్టీస్, రెండు ఇన్స్టిట్యూషన్స్ మధ్యలో ఉన్న లీగల్ కండిషన్స్ బట్టి వాళ్ళకి ఎంత స్కాలర్షిప్ ఇవ్వాలి ఏంటి అనేది డిసైడ్ చేస్తాము.
చేస్తారు. ఓకే ఓకే
ఎందుకంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ this one. అక్కడ మా స్టూడెంట్స్ ఇక్కడికి ఇండియా వచ్చి చదవటానికి, ఇక్కడ అకామిడేషన్ వాళ్ళ ఎక్స్పెన్సెస్ మీట్ అవటానికి, ఇక్కడ స్టూడెంట్స్ అక్కడికి వచ్చి అకామిడేషన్ ఎక్స్పెన్సెస్ మీట్ అవటానికి, ఇదంతా కూడా ఒక లీగల్ ప్రాసెస్లో వెళుతుందండి ఇదంతా కూడా.
ఇప్పుడు ప్రస్తుతం భారతదేశం తరఫున ఆ యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి కోర్సులు ఏమైనా నడుస్తున్నాయి సార్ మన students?
మా university especially specialized for the A I courses, artificial intelligence అని చెప్పి ప్రపంచం అంతా క్వాంటమ్ అని చెప్పి ఏదైతే మాట్లాడుతున్నారో, this university belongs to the A I, artificial intelligence.
Okay sir.
ప్రతి కోర్సు కూడా ఏఐతో లింక్ చేయాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే మన చాట్ జీపీటీ ఇది ఒకటే కాదు, చాలా విషయాలు ఉన్నాయి దీనిలో. ఎందుకంటే వరల్డ్ అంతా అప్డేట్ అవుతుంది. అప్డేషన్లో కూడా స్టూడెంట్స్ ఎడ్యుకేషన్ కెరియర్ కూడా అప్డేట్ చేయాలనేది ఈ యూనివర్సిటీ యొక్క ముఖ్య లక్ష్యం. ఆ యొక్క లక్ష్యాన్ని అన్ని యూనివర్సిటీస్లో ప్రపంచం అంతా కూడా దీన్ని ప్రొపగండా చేయాలి, బెనిఫిట్ అందేలా చేయాలని చెప్పి జకర్తాలో కూడా ఒక యూనివర్సిటీ మా బ్రాంచ్ ఉంది, గోయింగ్ టు స్టార్ట్. ఇప్పుడు రష్యా మాస్కోలో కూడా ఒక బ్రాంచ్ స్టార్ట్ చేయడానికి ప్లాన్స్ ఉన్నాయి. ఈ ఏదైనప్పటికీ కూడా మా యూనివర్సిటీ అన్ని కోర్సెస్కి ఏఐతో ఎలాగ లింక్ ఉందో, స్టూడెంట్స్ అప్డేషన్లో కూడా వాళ్ళు మా దగ్గరకు వచ్చి, లేకపోతే మేము మీకు ట్రైనింగ్ ఇచ్చే విషయంలో కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో అది మేము న్యూ ఇన్కార్పొరేటెడ్ సిలబస్గా తీసుకుని దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నాము.
Okay okay sir. ఇప్పుడు ప్రజెంట్ మన ఈ ఎంఓయూ ద్వారా విశ్వ మన విశ్వవిద్యాలయంలో, అధికార విశ్వవిద్యాలయంలో ఏదైనా ప్రోగ్రామ్ ప్రారంభించడానికి అవకాశాలు ఉన్నాయంటారు?
ఖచ్చితంగా ఉన్నాయి సార్, ఖచ్చితంగా ఉన్నాయి. ఇది not only and paper paper మీద పెట్టి సంతకాలు చేసుకోవటమే మాత్రమే కాదు, ఇది త్వరలోనే మా university chancellor, is the vice president of the UNESCO,
సార్
I will talk to that person. వాళ్ళతో మాట్లాడి మన యూ యూనివర్సిటీకి ఒక ఆన్లైన్ గూగుల్ మీట్ ద్వారా కనెక్ట్ చేయించిన తర్వాత, లీగల్గా మాట్లాడుకున్న తర్వాత యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తొందరలోనే ఇది ప్రాక్టికలైజ్ చేయాలనేది మా ఆలోచన.
ఓకే ఓకే సార్. విశ్వవిద్యాలయాలు అంటే విశ్వజనీయమైన ఆలోచనలతో నడుస్తూ ఉన్నాయి. అటువంటి అంతర్జాతీయ విశ్వవిద్యాలయం ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయంతో ఇలా కొలాబరేట్ అవ్వడం చాలా సంతోషకరం సార్. మీరు కూడా మొట్టమొదటిసారిగా భారతదేశం నుంచి యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ కావడం కూడా చాలా అభినందనీయం. ధన్యవాదాలు sir.
Thank you thank you sir, thank you so much. నేను మీ మీ మధ్యలో రావటానికి, తర్వాత యూనివర్సిటీ యొక్క పరిస్థితిని చూడటానికి, కొలాబరేషన్ చేసుకోవటానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి కూడా మీకు ధన్యవాదాలు.
Thank you.